హాయ్ అండి, మేనమామ చీరలు వచ్చేసాయి. మేనమామ చీరలు వచ్చేసాయి. ఇదండి పింక్ కలర్. ఎన్ని కావాలన్నా యూనిఫామ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇవి ఒక 50 పీసెస్. అలాగే ఇంకో కొత్త ఐటమ్ వచ్చింది. అంటే కొత్త ఐటమ్ అంటే ఇంతకుముందుకు మన బంపర్ ఆఫర్ సేల్. ఇదిగో బేల్. ఓకే, బేల్ వచ్చేసింది అనమాట. ఇది సాఫ్టీ పట్టు అనమాట. నాకు ఒక నేను కట్టుకో ఉంటాను చూడండి ఒక షార్ట్ వీడియోలో. ఇదండి, ఇవన్నీ కూడా బంపర్ సేల్ అని చెప్పొచ్చు అనమాట. ఇదండి pink colour, pink colour uniform ఎన్నైనా ఉన్నాయి. Uniform collection, uniform. Okay, ఏంటి సార్ విశేషాలు? ఇటు చూడండి, ఓ పెద్ద మనిషి, పెద్ద ఆయన. ఇది
ఏదో బతుకుదామని పెద్దవాళ్ళం.
అదే ఇదండి maroon red, maroon red, maroon red. చాలామంది ఆర్డర్స్ ఉన్నాయి, వచ్చేసాయి అన్నమాట. మెరూన్ రెడ్ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. తీసుకున్న వాళ్ళకి వచ్చేస్తున్నాయి.
పెద్దవాళ్ళము ఏదో బతుకుదామని ఏర్పరుచుకున్నాం.
ఏర్పరచుకుంటున్నావా? ఎట్టో బతుకు. ఓకేనా? అది మెరూన్ రెడ్ అయితే వైట్ మేనమామ చీరలు వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ 1250. ఇవి సాఫ్టీ పట్లండి. వీటిల్లో అయితే ఎంతమంది నా సాంగ్స్ వీడియో చూసి అడిగారంటే అది అడిగారనమాట. ఒక సాంగ్ ఉంటుంది చూడండి, నేను కట్టుకుంటా, ఇది చెట్టు పక్క నుంచి వస్తానమాట. ఆ సాంగ్ అనమాట. ఈ శారీ లైట్ వెయిట్, ఓకేనా? లైట్ వెయిట్ చాలా బాగుంటుంది అనమాట. సాఫ్టీ పట్టు చాలా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 1250 ఇంతకుముందుకు నేను అమ్మింది 1250, ఓకేనా? ఇప్పుడు 1150కే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసి. మనకు కొత్త ఐటమ్ వచ్చిందనమాట ఇప్పుడే, అంటే వీవర్ దగ్గర నుంచి మనకే వచ్చిందని చెప్పాలి. వచ్చింది కూడా. ఇది ఎలా ఉందో ఒకసారి చూడమని. లైట్ వెయిట్ సూపర్ ఉంది శారీ, ఓకేనా? అది అసలు వేరే లెవెల్ అని చెప్పొచ్చు. నేను రేటు కూడా చెప్తాను. ఇవి ఇప్పుడే వచ్చింది మనకు. రివ్యూ చూసుకొని ఎలా ఉందో చూసుకొని మనం ఆర్డర్ ఇస్తే వస్తుంది, లేకపోతే చేయరనమాట. అది రివ్యూ కోసం వచ్చింది. నాకైతే సూపర్ నచ్చింది, మీ అందరు చెప్పాలి ఇంకా, ఓకేనా? దీంట్లో రెండు కలర్స్ మాత్రమే వచ్చినాయి. ఇటు పట్టుకో చక్కెర. దీంట్లో రెండు కలర్స్ మాత్రమే వచ్చినాయి. ఇది కవర్ తీసాము, వాన పడుతుంటే అట్టే వచ్చింది. ఇది ఇదొక కలర్, ఇదొక కలరు, అదొక కలరు, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే లైవ్లో చెప్పేస్తాను. ఇది ఎక్కడా లేదు శారీ, మన కోసం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే ఇదే మగ్గం నుంచి దిగి మన కోసం మాత్రమే ఇది చూడమని పంపించారు.
ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
మనకు ఓకే అనుకుంటే వచ్చేస్తుంది. ఇంకా చాలా తక్కువ కనపడుతుంది డల్నెస్. ఇది సూపర్.